ములుగు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మరి నియో రా- జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనభై మూడు ఆశ్రమ స్కూల్స్, హాస్టల్స్, వార్డెన్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అధికారులతోటి మా కలెక్టర్ గారు రివ్యూ ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ఆశ్రమ స్కూల్స్లో రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి ఫుడ్ పాయిజన్ కావచ్చు, లేదా హోమ్ సిక్ తోటి ఇళ్ళలోకి పారిపోయే క్రమంలో పిల్లలు కొంతమంది సూసైడ్ చేసుకోవడము, లేదా గోడ నుంచి కింద పడడం, ఈ మధ్య కాలంలో కూడా ఇవన్నీ రావడం జరిగింది. ఈ క్రమంలో మరి స్కూల్స్ అన్నిటికి కూడా ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది ఆశ్రమ హాస్టల్స్కు. తర్వాత టీచర్స్ కానీ, వార్డెన్స్ కానీ, వాచ్మెన్స్ కానీ, వర్కర్స్ కానీ జాగ్రత్తగా ఉండి పిల్లల మానసిక స్థితిని కూడా ఎప్పటికప్పుడు అంచనా వేసి వాళ్ళని మోటివేట్ చేయడము, చదువుకునే రకంగా. ఒకవేళ మరీ సిక్ అయ్యి అసలు ఉండలేని పరిస్థితి వస్తే కుటుంబ సభ్యులతో కల్పించి వాళ్ళ ముంగటనే కౌన్సిలింగ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము మెస్ ఛార్జీలు కానీ, డ్రై ఛార్జీలు కానీ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెంచడం జరిగింది. మంచి ఫుడ్ కూడా పిల్లలకు అందాలి. శానిటేషన్ కూడా ఏదైతే అంటే పరిశుభ్రంగా హాస్టల్ గదులు కానీ, హాస్టల్ బయట ఇన్ రూమ్లలో కూడా నీట్గా మెయింటైన్ అయ్యే విధంగా చూడాలని చెప్పడం జరిగింది. సో ఈరోజు మంచి డిస్కషన్ జరిగింది, రివ్యూ కూడా చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటి సమావేశాలతోటి మంచి రిజల్ట్ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పిల్లలు ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్ రావడం, ఎయిత్లో టెన్త్లో ఎయిత్ ర్యాంక్ రావడం కూడా మరి ఆ, ఎక్కువ ఆశ్రమ హాస్టల్స్ నుంచి ఈ యొక్క రిజల్ట్ కూడా వచ్చింది. సో వారిని అభినందిస్తూనే రాబోయే కాలంలో ఇంకా మంచి రిజల్ట్ వచ్చే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని కోరడం.